Samatha Kumbh 2025 ఆధ్యాత్మిక వేడుకలకు ముచ్చింతల్ సిద్ధమైంది. శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో శ్రీ రామానుజాచార్య 108 దివ్యదేశాల తృతీయ బ్రహ్మోత్సవాలు ఆదివారం నుంచి ఆరంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో విశాఖ తరంగిణి ఆధ్వర్యంలో నెక్లెస్ రోడ్లో సమతా యాత్ర జరగనుంది. వేలాది మంది భక్తులు, వికాస తరంగిణి సభ్యులు ఈ ర్యాలీలో పాల్గొంటారు.
శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి పర్యవేక్షణలో సమతా కుంభ్ 2025. శ్రీ రామానుజాచార్య 108 దివ్య దేశాల తృతీయ బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి 9 నుంచి 19 వరకు ముచ్చింతల్లోని సమతామూర్తి స్ఫూర్తి కేంద్రంలో వేడుకలు.
ఫిబ్రవరి 9వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు సమతా కుంభ్ 2025 ఉత్సవాలు మీ అందరికీ స్వాగతాన్ని పలుకుతున్నాయి.
అవును, మానవాళికి సమతా సందేశాన్నిస్తూ సమతా కుంభ్ 2025 ఆధ్యాత్మిక వేడుకలకు ముచ్చింతల్లోని శ్రీరామనగరం వేదికవుతోంది. భగవద్ రామానుజాచార్యుల జన్మ నక్షత్రం ఆరుద్ర. ఈ నక్షత్రం రోజునే ఉత్సవాలను ఆరంభించడం ఆనవాయితీగా వస్తోంది. ఉత్సవారంభ స్నపనం, అంకురార్పణతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి.
ఇలాంటి వైభవోపేతమైనటువంటి ఎన్నో కార్యక్రమాలు ఈ సమతామూర్తి స్ఫూర్తి కేంద్రంలో మనందరికీ దర్శనం ఇవ్వబోతున్నాయి. 15వ తారీఖు 108 దివ్య క్షేత్రాల్లో ఉండేటటువంటి పెరుమాళ్ళందరికీ కూడా సాయంకాలం శాంతి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఇలాంటి ఉత్సవాల్లో మనందరం పాలు పంచుకుందాం, ఆ స్వామిని దర్శిద్దాం.
ఫిబ్రవరి 10వ తేదీన సూర్యప్రభ వాహన సేవ, 12వ తేదీ రామానుజ నుత్తందాది సామూహిక పారాయణము, 13న ఆచార్య వరివస్య, 15న శాంతి కళ్యాణ మహోత్సవం, 16వ తేదీ ఉదయం వసంతోత్సవం, సాయంత్రం తెప్పోత్సవం, 18వ తేదీ రథోత్సవం, చక్రస్నాన ఘట్టాలు జరుగుతాయి. 10 రోజుల వేడుకల్లో నిత్యం సుప్రభాతం, అష్టాక్షరీ మంత్రజపం, విష్ణు సహస్రనామ పారాయణం, 18 దివ్యదేశ మూర్తులకు గరుడ సేవ. ఇలా ఆధ్యాత్మిక శోభతో ముచ్చింతల్ శ్రీరామనగరం పరవశిస్తుంది. శ్రీ రామానుజాచార్య 108 దివ్య దేశాల తృతీయ బ్రహ్మోత్సవాల్లో పాల్గొనేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. జై శ్రీమన్నారాయణ అంటూ సమతా యాత్ర చేపట్టారు. వికాస తరంగిణి ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం 11 గంటలకు అంబేద్కర్ విగ్రహం నుంచి నెక్లెస్ రోడ్లోని పీపుల్స్ ప్లాజా వరకు జరిగే సమతా యాత్రలో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి ముఖ్య అతిథిగా పాల్గొంటారు.
2025 కార్యక్రమాన్ని బాగా చేయడానికి సమతా యాత్ర రామానుజ వారి యొక్క సిద్ధాంతం ఏంటి ఏంది మనం ఇప్పుడే మనం ఇక్కడే కార్యక్రమాలు బ్రహ్మోత్సవాలు చేస్తున్నాము. కానీ ప్రజలందరూ ఇక్కడ తెలవాలి. అక్కడ కూడా ఇప్పుడు ట్యాంక్ బండ్ మంచి ప్లేస్, పీపుల్ ప్లేస్ అంటే వివిధ ప్రాంతాల నుంచి వస్తున్నారు కాబట్టి ఆదివారం కాబట్టి ఏంటి అసలు రామానుజ వారు సమతా ఎందుకు సమతా సిద్ధాంతం ఎందుకు పెట్టారు, అటు ఉద్దేశం ఏందని అందరికీ చెప్పడం తెలియజెప్పడం కొరకే.
సమతా స్ఫూర్తి కేంద్రంలో జరిగే ప్రతి ఘట్టం అద్భుతం, అనిర్వచనీయం. చరితకు భవితకు వారధిగా శ్రీ రామానుజాచార్య 108 దివ్య దేశాల తృతీయ బ్రహ్మోత్సవాలకు సాకేతపురి పలుకుతోంది శుభస్వాగతం.